సాధక ప్రియులకు శుభోదయం, శుభాశిష్యులు. ఈరోజు నేను చాలా పురాతనమైనటువంటి రహస్యమైన నిగూఢమైనటువంటి ఉగ్రనారసింహుని మంత్రాన్ని చెబుతున్నాను. ఈ మంత్రం చేతబడులు, సర్దుబాటు, కట్లు, భూతాలు, గాలులు, శక్తి దేవతలను లేపి మనిషి మీదకి పంపించి స్తంభింపజేసేటటువంటి ప్రయోగాలను అన్నిటిని కూడా తొలగించేయవచ్చు. దీనికి యంత్రం ఉంటుంది, మంత్రం ఉంటుంది. ఇటువంటి సమస్యలు వచ్చినప్పుడు ఇక్కడ చూపించేటటువంటి ఇది కొద్దిగా మస్కా వస్తుంది మొబైలు, ఎవరేం బాధపడొద్దు. ఎందుకంటే ఇది ఒక కెమెరా యొక్క క్వాలిటీ అనేది తగ్గింది. నిన్న కొద్దిగా పిల్లలు కింద పడేశారు సెల్లు, మరి అర్థం చేసుకోవాలి. ఈ యంత్రానికి చాలా అద్భుతమైన మహాశక్తి అనేది ఉంటుంది. కాబట్టి మనము ఇటువంటి సమస్యలతో వచ్చినటువంటి బాధితులకు మొట్టమొదట ఒక రాగి నక్షరేకు మీద కానీ, రక్షారేకు అని కొన్ని ప్రాంతాలలో పిలుస్తారు, నక్షరేఖ అని కొన్ని ప్రాంతాల్లో, రాగి రేకులు అని కొన్ని ప్రాంతాలలో, చిత్రరేఖలు అని కొన్ని ప్రాంతాలలో పిలుస్తుంటారు. మరి అటువంటి వాటి మీద ముందుగా రాసి, లేదా భుజపత్రి ఆకు మీద నల్లటి పెన్నుతోటి రాసి, వీటికి ఫస్ట్ ఊదు ఎత్తి ఊదుతోటి నిప్పులేసి నిప్పులలో ఊదు పోసి ఊదు పొగ చూయించాలి. ఊదు పొగ చూయించినప్పుడు ఈ అక్షరాలకు అనేది ప్రాణం వస్తుంది. వచ్చిన తర్వాత మరి ఇదే యంత్రాలని మనం పిండి, పసుపు, కుంకుమతోటి మనం పటం వేసి ఆ పటంలో వీటిని ఒక తాంబూలంలో పెట్టి రెండు తమలపాకులు పెట్టి అక్కడ ఉంచి ఆ పటంలో ఉంచి ఈ కింద ఉన్నటువంటి మంత్రాన్ని ఒక మూడు సార్లు అభిమంత్రించిన తర్వాత నల్లటి దారంతో వాటి కట్టి తావీజులో కానీ లేదా కవరు కానీ చుట్టి మరి వారి మెడలో కట్టాలి. కట్టేటప్పటికి మళ్ళీ ఇదే మంత్రాన్ని మూడుసార్లు అభిమంత్రించి హనుమాన్ల సింధూరం బొట్టు పెట్టాలి బాధితుడికి. పెట్టిన తర్వాత ఒక ఆరు నిమ్మకాయలు తీసుకొని ఈ మంత్రానికి ఒక్కొక్క నిమ్మకాయకు ఈ మంత్రాన్ని అభిమంత్రిస్తూ కోసి బాధితుడి మీదకి వెళ్ళి సమస్య ఉన్నటువంటి వాడి మీదకి వెళ్ళి కోసి ఉల్టా పల్టా తీసేయాలి. తీసేసినాక ఇప్పుడు ఈ పటం వేసినటువంటి దాని చుట్టూ ఒక ఐదు రౌండ్లు తిప్పాలి. ఐదు ప్రదక్షిణలు చేయించిన తర్వాత నమస్కారం పెట్టి కొబ్బరికాయ కొట్టించి ఇక వాడి మీదకి వెళ్ళి దిగదూర్చి యంత్రం కట్టి పంపిస్తే సర్వభూతాలు, చేతబడులు, సర్దుబాట్లు, కట్లు, గాలులు అన్నీ తొలగిపోతాయి. చాలా చాలా అద్భుతంగా ఉన్నటువంటి పురాతనమైన పూర్వీకుల మంత్రం ఇది. చాలా నాటక్షరాలు కూడా కనబడుతుంటాయి. ఈ మంత్రాన్ని ఉపదేశం తీసుకొని యంత్ర విధానాన్ని నేర్చుకోవడానికి మా దగ్గరికి రావాలి. కొన్ని అక్షరాలు మేము దాచిపెట్టి చదవడం జరుగుతుంది కనుక దీని యొక్క విధి విధానం కూడా ఇంకా చాలా ఉంటుంది. మా దగ్గరకు వచ్చినాక చెప్తాం. ఇటువంటివి గ్రామీణ ప్రాంతాలలో, మన ట్రైబల్స్ ప్రాంతాలలో ఉన్నటువంటి గూడాలలో చాలామంది తీసివేసుడు, బాగు చేసుడు, యంత్రాలు రాసి కట్టే వాళ్ళు ఉంటారు.
అటువంటి వాళ్లకు చాలా అద్భుతంగా ఈ మంత్రం అనేది పనిచేస్తుంది. ఒక సంజీవిని పుల్లలాగా ఈ మంత్రం పనిచేస్తుంది. కాబట్టి కొంతమంది సాధకులు కూడా, యువకులు, యుక్త వయసులో ఉన్న వాళ్ళు కూడా ఈ హాస్పిటల్ చుట్టూ తిరిగి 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 అలసిపోయిన వాళ్ళు కూడా మరి ఇటువంటి వాటి కట్లు పడ్డప్పుడు, స్తంభన జరిగినప్పుడు ఏ హాస్పిటల్ పోయినా ఎలాంటి రిజల్ట్ రాకుండా ఇబ్బందులతోటి కుటుంబాలు సర్వనాశనం అయిపోతుంటాయి. అది ఏం అర్థం కాదు, మాయ, అది కంటికి కనిపించదు, చేతికి దొరకదు, చాలా ఇబ్బంది అవుతుంది. ధనధాన్యాలు మొత్తం కరిగిపోతుంటాయి కానీ శరీరం అనేది బాగుపడదు. అటువంటప్పుడు గుర్తించి ఈ మంత్రాన్ని, ఈ యంత్రాన్ని ప్రయోగించుకోవడం వల్ల చాలా లాభాలు అనేవి ప్రయోగంగా వస్తాయి. ఒకసారి ఈ మంత్రాన్ని చెబుతా వినండి. ఓం నమో భగవతి ఉగ్ర నరసింహాజీ ఉగ్రమంగళగిరి అనంతకోట పెరుమాన్లు ఆది నరసింహ నీది పది చేతులకు కొండలు కొలగిరులు దిగులు భుజంబులు వణుకును. ఆదిశేషుడు పరిపటించును, లంకాగోడలు కూలును, లక్ష్మణుడు మూర్ఛిల్లును, వీరాహనుమంతుడు వీరతోడాడును, ఆకాశం మీదున్న శివనాగేంద్రుడి శిరస్సు తుంగిపడును, తారలు తెగిపడును, చంద్రుడు మేఘముల సాటుకు పోవును, ఆ వీరసూర్యుడు పూలిపడును. నా గజ్జనున్న పాదమాన ముప్పై మూడు షెర్దులు గర్దున, డెబ్బై రెండు జట్లు గర్దున, ఓం నమో భగవతే పట్ స్వహ. ఇది చాలా అద్భుతమైనటువంటి మంత్రము, చాలా పురాతనమైనటువంటి, చాలా చాలా పురాతనమైనటువంటి విధి విధానాలతో ఉంటుంది మంత్రము. కాబట్టి మరి ఇక్కడ కొన్ని నియమ నిబంధనలు విధి విధానాలు రాయడం జరిగింది. ఇవి కూడా కొద్దిగా మసక కనబడుతుంది, ఎవరేం అనుకోకూడదు. ఇది పుస్తక రూపేణ చదివే విధానం. మరి మీకు ప్రయోగంలో వచ్చేసి చదివే విధానం చాలా అద్భుతంగా ఉంటుంది ఇది. కాబట్టి ఇది మనం ఎప్పుడూ మరి ఇంటి దగ్గర చెప్పడం జరుగుతుంది, బ్రహ్మగారు లేచి కనుక బయట వాళ్ళు డిస్టర్బెన్స్ అవుతుందని చిన్నగా నిదానంగా చదవడం జరుగుతుంది, అర్థం చేసుకోవాలి. ఒకసారి మంత్రాన్ని ప్రయోగ విధానంలో చదివి వినిపిస్తాను. ఓం నమో భగవతే ఉగ్ర నరసింహ జి ఉగ్ర మంగళగిరి అనంతకోట పెరుమాళ్ళు ఆది నరసింహ నీది పది చేతులకు కొండలు కొలగిరులు దిగులు భుజంబులు వనుకును, ఆదిశేషుడు పరిపరించును, లంకాగోలు కోలు లక్ష్మణుడు మూర్ఛును, వీర హనుమంతుడు వీర తోడాడును, ఆకాశం మీదున్న శివనాగేంద్రుడు శిరస్సు తుంగిపడును, తారలు తెగిపడును, చంద్రుడు మేఘాల చాటుకు పోవును, ఆ వీరసూర్యుడు పూలిపడును, నా గజ్జనున్న పాదమాన ముప్పై మూడు షరతులు కడుతున్న డెబ్బై రెండు జట్లు కడుతున్న ఓం నమో భగవతే ఓం ఫట్ స్వహ. ఇట్లా అద్భుతంగా ఉంటుంది మంత్రం. హరి ఓం నమ శివాయ, శివాయ నమః, ఓం నమో నారాయణాయ నమః, ఓం నమో కాలభైరవాయ నమః.